నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ 19వ రోజు, 2025 సంవత్సరం 11వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలో వర్షపాతం తక్కువగా ఉండటం వల్ల, ఈ రోజు వాహనాలు కదిలే మూడవ రోజు, మరియు నిర్జన అడవిలో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆయన మాటలలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, నేను బైబిల్ పద్యంలో ఇలా అన్నాను. కీర్తనలు 1వ అధ్యాయం, 1 మరియు 2 వచనాలు చదువుతూ, నేను ఇలా అన్నాను. దుష్టుల ప్రణాళికలలో నడవనివాడు ఎంత ధన్యుడు! పాపుల మార్గంలో నిలబడడు, ఎగతాళి చేసేవారి స్థానంలో కూర్చోడు. కానీ ప్రభువు ధర్మశాస్త్రంలో అతని ఆనందం ఉంటుంది, మరియు అతను ఆయన ధర్మశాస్త్రాన్ని పగలు మరియు రాత్రి ధ్యానిస్తాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్పీక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.